అద్విత ఇన్వెస్టిచర్ కార్యక్రమం 2025-26, 2025-26 విద్యా సంవత్సరానికి గాను అద్విత ఇంటర్నేషనల్ కార్యక్రమం 2025-26 విద్యా సంవత్సరానికి గాను అద్విత ఇంటర్నేషనల్ స్కూల్ నిర్వహించిన ఇన్వెస్టిచర్ కార్యక్రమం గొప్ప గౌరవంతో ఉత్సాహంగా జరిగింది. ఈ వేడుక శాస్త్రీయ నృత్యంతో కూడిన ఆహ్వాన గీతంతో మొదలై దీప ప్రజ్వలనతో విద్యా వెలుగును ఆహ్వానించింది. ఈ కార్యక్రమంలో సీనియర్ మరియు జూనియర్ విద్యార్థి మండలి సభ్యులను మేనేజింగ్ డైరెక్టర్, ప్రిన్సిపల్ మరియు వైస్ ప్రిన్సిపల్ బ్యాడ్జీలు, శాస్లు అలంకరించి ఇక గౌరవించారు. ప్రజాస్వామ్య మార్గంలో ఎంపికైన సభ్యుల్లో head boy, head girl, deputy heads, sports, discipline, culture మరియు హౌసు ప్రిఫెక్ట్స్ ఉన్నారు. చిన్న వయసులోనే నాయకత్వాన్ని ఎదిగించేందుకు జూనియర్ కౌన్సిల్కు కూడా ప్రాధాన్యత ఇవ్వబడింది. మేనేజింగ్ డైరెక్టర్ శ్రీ అనుదీప్ సౌగాని గారు నిజాయితీ, పట్టుదలతో మార్గనిర్దేశకులుగా మారాలని విద్యార్థులను ప్రేరేపించారు. అకాడమిక్ అడ్వైజరీ శ్రీమతి శాలిని గారు విద్యా ప్రావీణ్యం కలిగిన విద్యార్థులకు బ్యాడ్జీలు అలంకరించారు. ప్రిన్సిపల్ గారు విద్యార్థులను ధైర్యంగా, మనోభావాలతో, నిబద్ధతతో ముందుకు నడిపించామని పిలుపునిచ్చారు. వైస్ ప్రిన్సిపల్ గారు బృంద సమన్వయం బాధ్యతపై దృష్టి పెట్టారు. బోధన, బోధనేతర సిబ్బంది మరియు విద్యార్థులు ఈ వేడుకను హృదయపూర్వకంగా అభినందించారు. ఇది సాంప్రదాయాన్ని, నియమశీలతను, ఆధునిక విద్యా విలువలను సమపాలలో సమన్వయపరిచిన అపూర్వ వేడుకగా నిలిచింది. ఈ ఇన్వెస్టిచర్ కార్యక్రమం ప్రతి విద్యార్థిని నైతికతతో కూడిన బాధ్యత గల క్రియాశీల నాయకుడిగా తీర్చిదిద్దాలనే అద్వితీయ దృక్పథానికి ప్రతిబింబంగా నిలిచింది.
Our school marked its own cabinet formation through student council elections, which started with the campaigning and then prior to it nomination, and there was also written test, debate and this group discussion to much more scrutinize the filtration process, and then forming a particular day of elections. Of course, the democracy counts. So the elected members today are given their particular swearing ceremony through the investiture. Here are with different situations where the students have to analyze and critically analyze and form to be a greatest leader right from initial stages. And this year, what not, we have also introduced the junior council for the primary block, wherein the little ones also head towards the path of being successful through leaders. Come witness the journey of leadership throughout a holistic development at Advita International School by the Investiture Ceremony 2025-26.